Please subscribe to our YouTube channel. Like and share this video.
శివాత్మకమైన శివం అంటే నవము, శుభము, మంగళము. శివుడు అంటేనే శుభంకరుడు, శివంకరుడు శివుడు. ఎప్పుడూ కూడా అమ్మవారు, అందుకనే ఆయనలో ఉన్న అమ్మవారి పేరు సర్వమంగళాదేవి, నిత్యము మంగళ స్వరూపిణి అమ్మవారు ఆమె. అటువంటి మంగళా సర్వమంగళా స్వరూపిణి అమ్మవారు మనం ఏ పేర్లు పెట్టుకున్నా ఇక్కడేమో మన యోగ ఆ మన అదృష్టము కొద్దీ, మన యోగము కొద్దీ ఇక్కడ అమ్మవారు అపీత కుచాంబగా అమ్మవారు భాసిస్తూ ఉంది. నాకైతే ఎలా ఉంటుందంటే ఆపీత కుచాంబాదేవిగా అనుగ్రహించుగాక. ఆ ఆ అయితే ఏముంది? ఆపీత అంటే బాగా త్రాగబడినటువంటి అని. ఎందుకంటే మనలాంటి కోటాను కోట్ల భక్తులు ఆమెను సేవిస్తూ ఉంటే ఈ జ్ఞానామృతమును అమ్మవారు ఇస్తూనే ఉండాలి. అందుకని జ్ఞానామృతమును త్రాగి త్రాగి బాగా త్రాగారంటే ఆమె ఇవ్వాలి కదా. ఆమె అపీత కుచాంబ అయితే ఎట్లవుతుంది? ఆపీత ఆసంతాటు పీతం అంటే సమగ్రముగా త్రాగబడినటువంటి అని. ఆమె ఆ కాకుండా ఆ అయితే చాలా గొప్పగా ఉంటుందని అమ్మవారిని నేను నా కొలది నేను ప్రార్థించుకుంటూ అరుణాచలమా కరుణాచలమా అరుణాచలమా కరుణాచలమా అగ్నిలింగనవ కిరణాచలమా అరుణాచలమా కరుణాచలమా అగ్నిలింగనవ కిరణాచలమా అభినవ కిరణాచలమా అరుణాచలమా కరుణాచలమా అగ్నిలింగనవ కిరణాచలమా అరుణాచలమా. విచరద పీత కుచాంబా మధురిత విచరత్ కదులుతున్నటువంటి విచరద పీత కుచాంబా మధురిత దృగంచలీకృత చేలాంచలమా. అమ్మవారి దృగంచలమే చూపులే బయట కొంగులాగా స్వామిని ఇలా చుట్టేస్తోంది అని అర్థం. విచరద పీత కుచాంబా మధురిత విచరద పీత కుచాంబా మధురిత దృగంచలీకృత చేలాంచలమా అరుణాచలమా కరుణాచలమా అగ్నిలింగ నవకిరణాచలమా. ఇంద్రాదిక దిక్పాలక గణములు. అంత ప్రదక్షిణం చేశాం కదా, అదొక పెద్ద అనుగ్రహం ఇచ్చాడు స్వామి. ఇంద్రాదిక దిక్పాలక గణములు సూర్య చంద్ర ముఖ నవగ్రహములు. అందులోనే సూర్యలింగము చంద్రలింగము అన్ని చూశాం. ఇంద్రాదిక దిక్పాలక గణములు సూర్య చంద్రముఖ నవగ్రహములు ఆయా దిక్కుల వరుసగా నిలబడి ఆయా దిక్కుల వరుసల నిలబడి కొలిచెదరే నిన్ను ప్రదక్షిణముగా. అరుణాచలమా కరుణాచలమా అగ్నిలింగ నవకిరణాచలమా. ఆకాశమంత ఎత్తైన గోపురము, ఆకాశమంత ఆకాశమంత ఎత్తైన గోపురము. తలలెత్తి చూచు ఈ భక్తవరగణము, తలలెత్తి చూచు ఈ భక్తవరగణము. ఎవరైనా శిఖరం చూడాలంటే ఇట్లా మొత్తం తలంతా ఎత్తవలసిందే. ఆకాశమంత ఎత్తైన గోపురము తలలెత్తి చూచు ఈ భక్తవరగణము. రేపటి తల ఎత్తుకోగలుగు పరమాభ్యుదయదము. రేపు ఇలా తల ఎత్తి చూసినందుకు రేపు చూసిన వాళ్ళందరికీ కూడా తల ఎత్తుకునేటట్లు పరమ అభ్యుదయము, గౌరవము, ఆనందము లభిస్తుంది. రేపు దానికి సంకేతం ఇది. భవిష్యత్తులో అలాంటిది వస్తుంది, అంతటి గౌరవం ఏర్పడుతుంది. ఎందుకంటే తల ఎప్పుడు ఎత్తుకోవాలి? గర్వముతో గౌరవంతో తల ఎత్తుకునేటట్లు చూస్తున్నది ఆ గోపురం. అటువంటి తలలెత్తుకోగలుగు పరమాభ్యుదయమా అరుణాచలమా కరుణాచలమా. ఆయన వెళుతూ వెళుతూ నాలుగు పదాలు చెప్పారు సత్యకృష్ణ. ఏమిటంటే అరుణాచలము ఎలాగో అందులోనే ఉన్నాము, ఆ తంగవేలు గురువు గారు, అలాగే మన మానేపల్లి రామలింగేశ్వర శర్మ గురువు గారు, ప్రసాద స్వామి, ఇలా ఈ పేర్లతో వచ్చేటట్టు చెప్పమని ఆయన అడిగారు. ఆయన అడగకనే ఇన్ని పేర్లు చెప్పాక సత్యకృష్ణ పేరు కూడా నేను చెప్పవలసే ఉన్నది సహజంగానే. వేల శిష్యులకు దీక్షలనొసగి అయ్యప్ప మాలగా మారిన గురువై, ఆయనే ఒక మాల, అయ్యప్ప మాలగా మారిన గురువై ధన్యుడైన ఆ తంగవేల్ గురువు, ధన్యుడైన ఆ తంగవేల్ గురువు అమృతోత్సవములాకరమా అరుణాచలమా. ధన్యుడైన ఆ తంగవేల్ గురువు అందుకున్నయి జరుపుకున్నయి అమృతోత్సవమా అరుణాచలమా. రమ్యమైన ఆ శివస్వరూపం రసమయమని తానిరతము తలంచి శిష్యుల కొరకై శిష్యుల కొరకై చిరునవ్వుల బోధించి శిష్యుల కొరకై చిరునగవుల బోధించి రాగమయుడు ఆ రామలింగ శర్మేశ్వర గురువై ప్రభావతీమయ రామలింగడై ప్రభలు చిలుకువా సద్గురుమూర్తికి ప్రభలు చిందు ఆ సద్గురుమూర్తికి ప్రణవాకారమా.
అరుణాచలమా అరుణాచలమా. ఎంత పెద్ద పనినైనా గాని చిటికన వేలున చేయంగలిగి అందరికీ ప్రసాదమూర్తియు ప్రసాద స్వామికి శ్రీకారమా. సత్యమై నిత్యమై కృష్ణమై శ్రీకృష్ణమై అధిగత కృష్ణమై. కృష్ణ ఇంకా ఇంకా కావాలి ఇట్లాంటి కార్యక్రమాలు. అధిగత కృష్ణమై అమృతాయమాన రసపీయూషమై స్వామి గిరికి శైలూషమై స్వామి గిరిని శైలూషమై. శైలూషం అంటే నృత్యం ఆడేటువంటి స్త్రీ కన్య. స్వామి గిరి యందు శైలూషం ఈ భక్తి. స్వామి గిరికి అరుణగిరికి శైలూషమై త్రాగగలుగు పీయూషమై అమృతం త్రాగగలుగు పీయూషమై అశేషమై అశేషమై విభూషమై నాగఫణముగా నాగఫణముగా సశేషమై కవితాశ్రీ సశేషమై వెలిగెడుగానం నిలిచెడుగానం నీ పాదముల ప్రణవాకారం ప్రణవనాదాకారం అరుణాచలమా కరుణాచలమా అరుణాచలమా కరుణాచలమా అగ్నిలింగనవ కిరణాచలమా విచరద పీత కుశాంబా మధురిత విచరద పీత కుశాంబా మధురిత దృగంజలీకృత చేలాంచలమా అరుణాచలమా అరుణాచల మా మా అంటే లక్ష్మీదేవి, లక్ష్మీ శిఖరముగా పాట నిలబడుతోంది. మీ అందరికీ కూడా ఆ పరమేశ్వరుని యొక్క అనంతమైన, అమేయమైన, అమోఘమైన ఆ అనుగ్రహ కటాక్షం అపీత కుచాంబాదేవి సహిత అరుణ అరుణాచలేశ్వరుని యొక్క దివ్య కరుణా కటాక్షం అందరి యందు ప్రసరించుగాక.
Please subscribe to our YouTube channel. Like and share this video.